చాలామంది రైతులు తమ వ్యవసాయ క్షేత్రాల్లో వరి వేయాలి అనుకుంటారు. అయితే వేసేటువంటి వరి ఏ రకం వేయాలి, ఎక్కువ దిగుబడి దేంట్లో వస్తుంది అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఈసారి సరికొత్తగా మీ ముందుకు తీసుకొస్తున్నాం DRR seventy five. గతంలో డిఆర్ఆర్ సిక్స్టీ దాదాపుగా కూడా ఒక గొలుసుకి సుమారుగా రెండు వందల గింజలు ఉండేది. ఒక ఎకరానికి దాదాపుగా కూడా యాభై క్వింటాల వరకు రైతు పండించారు. కానీ ఈసారి డిఆర్ఆర్ సెవెంటీ ఫైవ్ సరికొత్త విత్తనం మీ ముందుకు రాబోతుంది. ఇప్పటికే డిఆర్ఆర్ సెవెంటీ ఫైవ్ అనేటువంటి విత్తనాన్ని కొందరు రైతులు తమ వ్యవసాయ క్షేత్రంలో ఈ యొక్క విత్తనాన్ని వాడడం వల్ల దాదాపుగా కూడా సుమారుగా అరవై క్వింటాల వరకు ప్రయోగించినటువంటి విత్తనం పనిచేసింది. అయితే ఈసారి రాజేంద్రనగర్ ఏదైతే రైస్ రీసెర్చ్ సెంటర్కి సంబంధించినటువంటి రాజేంద్రనగర్లో ఉన్నటువంటి ఈ డిఆర్ఆర్ సెంటర్లో డిఆర్ఆర్ సెవెంటీ ఫైవ్ రకం అందుబాటులోకి రాబోతా ఉంది. ఈ విత్తనం ద్వారా దాదాపుగా కూడా ఒక రైతు ఒక ఎకరానికి దాదాపు అరవై క్వింటాల వరకు పండించుకోవచ్చు. రాబోయేటువంటి రోజుల్లో దీన్ని మరికొత్తగా మెరుగులు దిద్ది దాదాపు ఒక గొలుసుకి వెయ్యి గింజల వరకు వచ్చే విధంగా తీర్చిదిద్దాలి అనేటువంటి ఎజెండాతో కూడా రాజేంద్రనగర్ రైస్ రీసెర్చ్ సెంటర్ వాళ్ళు ఆలోచిస్తున్నారు.